ప్రముఖ దేవాలయంలో ఒక దేవాలయంగా వేసాలమ్మ దేవాలయ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు ఏడో రోజు ఆరో రోజు కార్యక్రమం జరుగుతూ ఉంది మొత్తం ఏడు రోజుల పాటు అమ్మవారిని రకరకాల అలంకారాలతో అమ్మవారికి వేషాలు ఇచ్చి పాలేగాడి సంహారాన్ని చేసే కార్యక్రమమే ఈ జాతర యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఈ గ్రామంలో తిరుపతి మహానగరంలో ఆ గ్రామ దేవతగా మరి ఆడబిడ్డల్ని కంటికి పాపలాగా రక్షించుకుంటూ అమ్మవారు మరి సేవలు అందించారు ఆవిడ అమ్మవారి యొక్క ఆశీర్వదన కోసం మరి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారికి పూజలు సమర్పించుకుంటారు ఈరోజు అమ్మవారికి సారి సమర్పించుకోవడం చాలా ఆనందంగా ఉంది మరి చాలా సంతోషం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేవాలయాల పరిరక్షణ కోసం అలాగే మన సంప్రదాయాలు మనకున్నటువంటి ఆచారాలని గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మాకు పదే పదే తెలియజేస్తూ ఉన్నారు ఈరోజు అందులో భాగంగానే పెద్ద ఎత్తున దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం పెద్ద ఎత్తున భక్తులు కూడా ఆలయాల్లో మరి అన్న సమారాధనకి విరాళాల రూపంలో అందిస్తూ ఉన్నారు మరి సం మన సంప్రదాయాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి ఈరోజు ఇక్కడ ఈ ఆలయ సంప్రదాయాల ప్రకారం అమ్మవారికి సారి సమర్పించుకోవడం చాలా ఆనందంగా ఉంది మరి అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఎక్కువ వేగవంతంగా సిక్ ఆల్రెడీ చాలా స్పీడ్గా చేస్తూ ఉన్నారు ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు ఇచ్చాం వాళ్ళు తప్పించి తిరగాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము మొట్టమొదటి నుంచి చెప్తా ఉన్నాం ఇది చాలా దుర్మార్గమైనటువంటి మధ్య కుంభకోణం ఢిల్లీ స్కామ్కి మించిన కుంభకోణం అని చెప్పి మేము మొట్టమొదటి చెప్పాం ఇవాళ మేము ఏదైతే ప్రభుత్వం వచ్చినామంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తారో ఆ వైట్ పేపర్స్కి తగిన విధంగానే ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తారు ఇది ఒక ఏదో మనీ అభివృద్ధి ఒకటే కాదు మనీ దోపిడీ ఒకటే కాదు ఇది ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుని ప్రజల ప్రాణాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా దీన్ని తీవ్రమైనటువంటి కేసుగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది తన సొంత ఆదాయం కోసం అవినీతి సంపాదన కోసం పనికి రానిటువంటి బ్రాండ్లు సృష్టించి అక్రమధ్యాన్ని తయారు చేసి ప్రభుత్వ దుకాణాల్లోనే ఆ రోజున అందించిన అమ్మించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి దాని ద్వారా డబ్బులు సంపాదించుకోవాలని చూశారు తప్ప ప్రజల ఆరోగ్యం ఏమైపోతున్నట్టు కూడా కొంచెం వేలాది మంది లక్షలాది మంది ఆరో అనారోగ్యం పాలయ్యారు చాలామంది మరణించారు తప్పకుండా దీన్ని తీవ్రంగా పరిగణించాలా దీన్ని వెనక ఎవరైతే ఉన్నారో ఎవరిని కూడా వదిలిపెట్టకూడదని చెప్పి మేము భావిస్తాం ఒక్క కాదు ఒకళ్ళు కాదు పెద్దిరెడ్డి గారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ మంత్రులు ఉన్నారు అందరూ కూడా ఎవరు కూడా తప్పించుకోలే ఇవాళ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అధికారం ఉంది కదా అని చెప్పి అధికారులని చెప్పు చేతల్లో పెట్టుకుని ఇష్టారాజ్యంగా మనం చూసాం మదనపల్లిలో మరి ఆడివాక్స్లో ఫైళ్ళు తగలబెట్టినటువంటి విధానం ఇవన్నీ కూడా మనం చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ఎవరు కూడా తప్పించుకోలేరు అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేస్తారు ఇవాళ ఒక్కొక్కటి మొత్తం కూడా బయటకు వస్తూ ఉన్నాయి అందరి మీద అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది మత్తనాడికే లేదు మేము వచ్చిన దగ్గర నుంచి అన్ని తీసాం అన్ని కుంభకోణాలు ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు ఇవాళ ఒక డొంక లాగుతా ఉంటే మొత్తం తేగంతా కదులుతాం ఒక వ్యక్తిని తీసుకొస్తా మొత్తం వాళ్ళు చాలా హిస్టరీ అంతా చెప్తున్నారు వాళ్ళు మీరు చూశారు విజయసాయి రెడ్డి గారే స్వయంగా చెప్పారు ఇది ఈ మధ్య కుంభకోణంలో మెయిన్ బాస్ ఉన్నారని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి విజయసాయి డ్రైవర్ ఏ టూగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఒకళ్ళు లాగుతుంటే మొత్తం అంతా వస్తుంది దానివల్లే ఇది ఆలుష్యమైన ఎవరు కూడా తప్పించుకోలేరు ఇప్పుడు వేగవంతమైంది సిట్ వేసిన తర్వాత చాలా స్పీడ్గా నడుస్తూ ఉంది భూముల విషయంలో కూడా త్వరలోనే మొత్తం విచారణ ఫాస్ట్గా చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు తప్పకుండా జరుగుతాయి